ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం పథకం కింద ప్రజాపాలన కార్యక్రమం స్టార్ట్ జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని మొదటి రోజుగా ఈరోజు మా మున్సిపల్ అధికారులతో పాటు ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ చేశాము. తర్వాత ప్రజలు ముఖ్యంగా ఈ పెన్షన్ విషయమై పెన్షన్ల కోసము, అలాగే ఈ గృహలక్ష్మి గృహజ్యోతి కోసం చాలామంది అప్లై చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమం ఈరోజు నుంచి స్టార్ట్ అయ్యి ఆరో తారీఖు జనవరి ఆరో తారీఖు వరకు కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మా డివిజన్ త్రీ ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఒక్కరూ పెన్షన్ విషయమే కానీ ఇతర ఏవైతే మనకు ఐదు గ్యారంటీలు ఉన్నాయో ఆ ఐదు గ్యారంటీలకు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ వచ్చి అప్లై చేసుకోవడానికి ఇక్కడ అధికారులు అందరూ తగిన ఏర్పాట్లు చేశారు. వారు థర్టీ ఫస్ట్ ముప్పై ఒక తారీఖు నాడు మరియు మొదటి ఒకటో తారీఖు నాడు సెలవు కాబట్టి ఆ రెండు రోజులు మాత్రమే అందుబాటులో ఉండరు. మిగతా అన్ని రోజులు ఆరో తారీఖు వరకు అందుబాటులో ఉండి వారికి క్లియర్గా ఇక్కడే ఉండి మేమే దగ్గరుండి ఫామ్స్ ఫిలప్ చేయడం కానీ, ఏవైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేయడం కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ప్రతి ఒక్క ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రతిష్టాత్మక కార్యక్రమం కాబట్టి ఇట్టి ప్రభుత్వ ఫలాలు అందరికీ అందాలనే ఉద్దేశంతో అందరం ఇక్కడ అధికారులు అందుబాటులో ఉండి డివిజన్ త్రీ ప్రతి ఒక్క ప్రజలు ఈ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రభుత్వం ఇచ్చే ఈ పథకాలు కానీ గ్రాంట్లు కానీ ఉపయోగించుకొని కోరుకుంటున్నాను. ఇటీ ఫామ్స్ మాత్రము అంగన్వాడీ టీచర్ ద్వారా ప్రతి ఒక్కరి ఇంటికి ఫామ్స్ అనేది అందించబడుతుంది. ఆ ఫామ్స్ ఫిలప్ చేసిన తర్వాత ఇక్కడే ఒక చోట మన ఓల్డ్ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కాబట్టి ఇక్కడే అధికారులు అందరం ఇక్కడే ఉండి వారికి ఫామ్స్ తీసుకుంటాము. ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ ఇక్కడ అధికారులు ఉన్నారు. మనకు మున్సిపాలిటీ నుంచి నలుగురు అధికారులను కేటాయించారు. అలాగే మేము కూడా లోకల్ కార్పొరేటర్గా మేము కూడా ఇక్కడనే ఉండి వారి యొక్క సలహాలు కానీ సూచనలు కానీ డౌట్స్ కానీ క్లారిఫై జరుగుతుంది. కావాల్సింది ఏంటంటే వారి యొక్క ration card ration card ration కార్డులో ఉన్న వివరాలు, వారి యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్ మరియు family member head of the family వారి యొక్క ఫోటో.
ప్రజాపాలన కార్యక్రమం డివిజన్ త్రీ డివిజన్ త్రీలో ఈరోజు పొద్దున్నే ఎనిమిది గంటలకు ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఆరు తారీఖు వరకు నిరంతరంగా జరుగుతుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మరియు రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు ప్రతి దరఖాస్తును తీసుకుంటారు. ప్రతి దరఖాస్తుకు రసీదు కూడా ఇవ్వడం జరుగుతుంది వారికి. మళ్ళీ సాయంత్రం రెండు గంటల నుంచి ఆరు గంటల దాకా, ఆరు గంటల వరకు
ఏమరా హనుమాన్ అక్కడికి.
రసీదు వారికి ప్రతి ఒక్క దరఖాస్తు సబ్మిషన్ చేసిన వారికి రసీదు వారికి ఇవ్వడం జరుగుతుంది.
ముందుగా తెలియజేయనిది ఏమనగా గో గూపన్పల్లి గ్రామ ప్రజలకు మరియు మూడవ డివిజన్ రూరల్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన మూడవ డివిజన్ సభ్యులకు తెలియజేయనిది ఏమనగా, రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రజాపాలన మీద కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎన్నో అవస్థలు పడుకుంటా పదిహేళ్ళు గృహ అంటే ఇల్లు కట్టుకునే వారికి కానీ, ప్లాట్లు లేని వారికి కానీ, పింఛన్దారులకు కానీ రేవంత్ రెడ్డి సీఎం అయినాక అందరికీ ఊరట కల్ కల్పించినారు. వారికి తరపున మా రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి తరపున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈరోజు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు తారీఖు దాకా పబ్లిక్ అధికారులు అందరూ అందుబాటులో ఉంటారు. వాళ్ళకు ఏదున్నా మీకు మీకు తెలియంది ఏదున్నా వాళ్ళతో సహకరించి వినియోగించుకోవాలని కోరుకుంటూ గ్రామ ప్రజలకు విన్నపం చేస్తున్నాం.
నేటి రోజున అనగా ఇరవై ఎనిమిది తారీఖు పన్నెండో నెల ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అభయహస్తం అంటే ప్రజా పాలన అని మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గెలవగానే ఇది ఒక ముందుకు తీసుకొచ్చాడు. కుటుంబ వివరాలు మరి దరఖాస్తులు పెట్టుకోవాలా, ఎవరైనా ప్లాట్ లేని వారికి ప్లాటు, ఇల్లు లేని వారికి ఇల్లు, పింఛం లేని వారికి పింఛము, ఇంకేదన్నా ఇంట్లో ఏదైనా అవకతవకలు ఉన్నా రాసి ఒక ఫామ్ నింపి ఇంటింటికి మన అంగన్వాడీ వాళ్ళు వస్తారు. ఎవరు టెన్షన్ పడే అవసరం లేదు.
కరెంటు బిల్లు కరెంటు బిల్లు
current bill కానీ ఇంకేదన్నా రెండు వేల ఐదు వందలు కానీ స్కీము ఇవన్నీ ఇందులో తెలుపబడినది.
రెండు వేల ఐదు వందలు, సిలిండర్ ఐదు వందలు,
ఒక ప్రజాపాలన దరఖాస్తు కింద ప్రతి ఒక్క ఇంటికి వచ్చి వారే ఓ ఫిలప్ చేస్తారు. ఫామ్ ఫిలప్ చేసి మా మన మున్సిపల్ అధికారులకు కానీ ఇక్కడ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అది పరిశీలించి అది ఎవరికి ఏం ప్రాబ్లం ఉన్నా పింఛన్ కానీ ఇంకేదన్నా కానీ అది అతి తొందరగా ఒక అందరూ అందరికీ అందుతాయి.
వంద రోజుల కార్యక్రమం.
ఎవరు ఏమైనా ఇబ్బందిగా బాధపడద్దు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క నమస్కారం.